Hello everyone, welcome to our channel Teacher Techs. ముందుగా ఉపాధ్యాయులందరికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన విద్యా సంవత్సరంలో మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి విద్యార్థులని ప్రమోట్ చేయవలసి ఉంది. అయితే ఈ యొక్క ప్రమోషన్ యాక్టివిటీ అనేది మనం udiseplus వెబ్సైట్లో అయితే చేయవలసి ఉంది. ఈ యొక్క udiseplus వెబ్సైట్లో మనం ముందుగా మనం ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి మొట్టమొదటగా మనకు ప్రమోషన్ అయితే ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మనం udiseplus వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. student module నుంచి మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకొని మనం లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ కొత్త ఆప్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కరెంట్ అకాడమిక్ ఇయర్ అనేది అయితే రావాల్సింది మనకు ఇక్కడ వచ్చింది. ఇక్కడ చూపించిన విధంగా అయితే మనకు డిస్ప్లేలో చూపిస్తుంది. నేను కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనం కరెంట్ అకాడమిక్ ఇయర్ పైన క్లిక్ చేసుకోవాలి. మనకి ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. School details grade wise twenty four twenty five అంటే మనకి ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి మనకు ఓపెన్ అవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ప్రతి క్లాస్కి వచ్చి చూసుకున్నట్టయితే వన్ టు ఫైవ్ క్లాస్ అయితే ఉన్న ఉండడం జరిగింది. ఇక్కడ సెక్షన్స్ వచ్చేసి ఇక్కడ మనకు చూడొచ్చు, బాయ్స్ గర్ల్స్ వచ్చేసి మనకు ప్రతి దాంట్లో జీరో అనేది అయితే చూపిస్తుంది. అంటే మనకి ఇంకా ఈ యొక్క ప్రమోషన్ యాక్టివిటీ అనేది మనకు ఈ స్కూల్కి అయితే చేయలేదు. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అయితే స్టూడెంట్స్ని ప్రమోట్ అయితే చేయలేదు. ఇప్పుడు మనం ప్రమోట్ అనేది ఇప్పుడు చేసి మనం ఈ యొక్క క్లాసులో మనం స్ట్రెంత్ అయితే ఇప్పుడు చూద్దాం. ప్రమోషన్ చేయడానికి మనకి ఇక్కడ ఇక్కడ మనం సైడ్కి ఆప్షన్స్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ progression activity అనే ఆప్షన్ అయితే ఉంది. ఈ యొక్క progression activity అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ progression module అనేది చూపిస్తుంది. ఇక్కడ రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ముందుగా మనం progression module కింద గో అన్న దానిపై అయితే క్లిక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ list of students eligible for progression from the academic year twenty three twenty four to twenty four twenty five అనేది చూపిస్తుంది. మనకి ఇక్కడ మనకు ప్రతి క్లాస్ను సెలెక్ట్ చేసుకొని మనకు లిస్ట్ అయితే చూసుకోవచ్చు. మనం ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అన్న దగ్గర ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకుందాం. అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ గో పైన క్లిక్ చేద్దాం. మనకి ఇక్కడ గో పైన క్లిక్ చేయగానే మనకు ఆ యొక్క క్లాస్కి సంబంధించిన లిస్ట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి స్టూడెంట్ యొక్క పెన్ ఐడి, అదేవిధంగా స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పక్కన మనకి రకరకాల ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఆప్షన్ గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి అయితే మనకు ప్రోగ్రెషన్ స్టేటస్ అయితే ఉంది. ఈ ప్రోగ్రెషన్ స్టేటస్లో సెలెక్షన్ దగ్గర మనం క్లిక్ చేసుకుంటే ఇక్కడ రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ యొక్క రకరకాల ఆప్షన్స్లో మనకు వచ్చేసి ఫస్ట్ అయితే మనకు ప్రమోటెడ్ ప్రమోటెడ్ అని సెలెక్ట్ చేస్తే మనకు డైరెక్ట్గా విద్యార్థి ప్రమోటెడ్ అయినట్టు. అదేవిధంగా not passed అంటే ఎగ్జామ్ పెట్టి మనం అతనికి మార్కులు రాకపోయినట్టయితే మనకు నాట్ పాస్డ్గా పరిగణించి not passed select చేసుకోవాలి. నెక్స్ట్ ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ లేకుండా మనం ప్రమోట్ చేయదగిన విద్యార్థి అయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్, మనకు ఎగ్జామ్స్ అయితే ఏప్రిల్లో అయితే జరగడం పెట్టడం జరిగింది. ఆ యొక్క ఎగ్జామ్ల కంటే ముందు జనవరిలో కానీ మార్చిలో కానీ విద్యార్థి అప్పటి నుంచి పాఠశాలకు రానట్లయితే డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్ కిందకైతే రావడం జరుగుతుంది. నెక్స్ట్ రిపీటర్ బై చాయిస్ అంటే సేమ్ క్లాస్, ఇంతకుముందు అకాడమిక్ ఇయర్లో ఏ క్లాస్ అయితే ఉన్నాడో అదే క్లాస్లో ఉండదలిస్తే మనం రిపీటర్ పై చాయిస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఆప్షన్లో మనం ఏదో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని మనం నెక్స్ట్ ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు మార్క్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో వచ్చిన మార్క్స్ పర్సంటేజ్ అయితే ఇక్కడ వేసుకోవాలి, మనకు ప్రోగ్రెస్ కార్డులో అయితే ఉండడం జరుగుతుంది అది. Next number of days school attended రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎన్ని రోజులు విద్యార్థి పాఠశాలకు హాజరయ్యాడో ఇక్కడ వేయాల్సి ఉంటుంది. Next schooling status twenty four twenty ఫైవ్లో అంటే ఇక్కడ వచ్చేసి మనకు ఈ విద్యా సంవత్సరం ఇదే స్కూల్లో ఉంటే స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని పెట్టేయండి. లేకపోతే టీసీ తీసుకొని వెళ్ళినట్లయితే అంటే రెండవ తరగతి చదివే విద్యార్థి కూడా ఏదైనా కారణాల వల్ల మనకు టీసీ తీసుకొని కానీ తీసుకోకుండా కానీ పాఠశాలను వదిలైతే వెళ్ళవచ్చు. ఇటువంటి కారణాలు ఉంటే మనకు లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అని పెట్టేయచ్చు. లేకపోతే ఇదే పాఠశాలలో కొనసాగినట్లయితే స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని అయితే మనం ఇక్కడ ఆప్షన్ పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ క్లాస్ అన్న దగ్గర మనం ఇక్కడ సెక్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో యాక్షన్ అన్న దగ్గర అప్డేట్ అనే బటన్ కనిపిస్తుంది, బ్లూ బటన్. ఈ బటన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. మనకి అప్డేట్ సెలెక్ట్ చేసిన వెంటనే ఈ విధంగా వస్తుంది మనకు స్టూడెంట్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్. అంటే మనం ఒక స్టూడెంట్ని సక్సెస్ఫుల్గా మనం ప్రమోట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకు ప్రమోట్ చేయగానే మీకు ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ డన్ అని మనకు గ్రీన్ కలర్ అయితే చూపించింది. నెక్స్ట్ ఏమన్నా కరెక్షన్ ఉంటే అయితే మళ్ళీ మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మార్క్స్ కానీ పర్సంటేజు ఇక్కడ వర్కింగ్ డేస్ కానీ మనం మళ్ళీ కరెక్ట్ చేసుకొని ఇక్కడ కరెక్షన్ దగ్గర చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే మనం పైకి స్క్రోల్ చేస్తూ అన్నీ సెలెక్ట్ చేస్తూ మనం ఇక్కడ అప్డేట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ చివరగా అప్డేట్ అనేది అందరి చేసిన తర్వాత మనకి చివరిలో ఫైనలైజ్ బటన్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ యొక్క ఫైనలైజ్ బటన్ పైన క్లిక్ చేసి మనం ఈ యొక్క విద్యార్థులందరి అయితే మనం ఫైనలైజ్ అయితే చేసుకోవచ్చు. వన్స్ మనం ఫైనలైజ్ చేసిన తర్వాత మనం కరెక్షన్స్ అయితే చేసుకోవడానికి వీలుండదు. మీరు ముందుగా అయితే అందరి ఒకసారి మీరు ప్రమోట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తప్పులు ఉన్నాయో లేవో చూసుకొని తర్వాత ఫైనలైజ్ అనేది అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే మనం విద్యార్థుల్ని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంకి అయితే మనం పంపించవచ్చు. నేను ఇంతకుముందు ప్రమోట్ చేసిన ఒక విద్యార్థిని అయితే మనకు అక్కడ యాడ్ అయిందో లేదో ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇక్కడ మనం డాష్ బోర్డ్లో మనం ఒక్కొక్కరి ప్రమోట్ చేస్తున్న కొద్దీ మనం ఇక్కడ అప్డేట్ అవ్వడం అనేది అయితే జరుగుతుంది. వెంటనే అయితే కాదు, ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మీరు ఇక్కడ progression activity అయితే మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కొంచెం టైం అయితే తీసుకోవడం జరుగుతుంది డేటా అప్డేట్ అప్డేషన్ కోసం. ఓకే, ఈ విధంగానైతే మనం ప్రమోట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూడైస్ ప్లస్కి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే అందుబాటులో ఉంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.